రా రావా రానా.
వస్తుంది అధ్యక్షులు వస్తాను.
అదే.
ఓకేనా?
మహిళా కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు సత్యప్రసన్న గారి నాయకత్వం, సత్యప్రసన్న గారి నాయకత్వం.
చెయ్యొస్తుంది.
మహిళా కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్.
మహిళలు కూడా గట్టి కట్టలేరు.
Happy birthday to you.
పట్టుకోండి, ఇటు పట్టుకోండి.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you, Satyaprasanna.
Satyaprasanna, may God bless to you, may God bless to you, may God bless to you Satyaprasanna.
పట్టుకున్నారా మీరు అందరూ?
దీన్ని కూడా చెప్తున్నాడు వాడు.
అయ్యో సంపదన్న, కేక్ తీసుకోండి.
ఇట్లా ఇట్లా ఇట్లా
వాళ్ళని పిలువ.
ఇట్లా ఇట్లా ఇట్లా. ఒక్క నిమిషం అట్టే ఉండదు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారా అండి? అన్న రియాజ్ వాళ్ళకి తొందరగా. అన్నా సంపదన్న, వాళ్ళకి ఇపో. ఒక్కసారి ఇట్లా కేక్ పట్టుకో, జస్ట్ కేక్ పట్టుకో. మెల్ల మెల్ల మెల్ల. ఓకే.
స్ప్రైట్ కూడా వేసిందే.
ఓకే, సరిపోతుంది అన్న.
ఏమేమంటే
ఓకే ఓకే
మాట్లాడేటోళ్ళు ఎవరు?
తీసుకున్నా.
అన్న ఇగో కేక్ తీసుకో.
రైట్ పోదా అన్న.
వాళ్ళకి ఇపో.
ఇక నోళ్ళకి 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 మరి పోయేది.
ఏ ఇపో ఉండాలి ఇపో. కిరణ్
పుట్టినరోజు
జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్ర సత్యప్రసన్నారెడ్డి గారి జన్మదిన వేడుకలు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా యొక్క తోటి మహిళా సోదరులందరితో పాటు ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
బాగా చల్లగా ఉన్నాయి, చచ్చిపోతా.
కేక్ కట్ చేసి ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వంలో మొదటి రోజు ప్రజాపాలన వచ్చినటువంటి మొదటి రోజు నుండి మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కానీ, మహిళల విషయంలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి మంచి చొరవను బట్టి, మంచి ప్రాధాన్యతను బట్టి మేమందరము ఎంతో సంతోషంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరిమణులు ఇంకా ఉత్సాహంగా రావడానికి ఎంతోమంది ముందుంటున్నారు. మన రేవంత్ రెడ్డి గారి పాలనలో, కాంగ్రెస్ ప్రజా పాలనలో మొదటి రోజు నుంచి ఇచ్చినటువంటి హామీలలో భాగంగా ప్రతి ఒక్కటి ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల విషయంలో కానీ, ఫ్రీ బస్సు ప్రయాణం కానీ, ఇంకా అందరికీ మహిళలకు ఇచ్చేటువంటి పెద్దపీట వేస్తున్నటువంటి మహిళా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలనను మేము ఎంతో ఘనంగా జరుపుకోవాలని, ఇంకా ముందున్నటువంటి కాలంలో కూడా మహిళలకు పెద్దపీట వేయబోతున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పాలనలో మేము ఈ యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డలందరి తరఫున కూడా మా యొక్క రేవంత్ రెడ్డి గారికి కానీ, మా యొక్క సోనియా గాంధీ గారికి కానీ, మా యొక్క మరి ముఖ్యంగా మా యొక్క స్టేట్ మహిళా ప్రెసిడెంట్ సునీతారావు మేడం గారి తరఫున కానీ మేమందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ మా యొక్క కర్ర సత్యప్రసన్నారెడ్డి గారందరికీ మా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
జిల్లా అధ్యక్షురాలు కర్ర ప్రసన్న గారి బర్త్డే సందర్భంగా ఆలేటి సుశీల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర ప్రసన్న గారు ప్రతి ఒక్క మహిళకు ఎంతో ప్రోత్సాహం కల్పిస్తారు. అందరికీ దగ్గర తీసుకుంటారు, అందరికీ ధైర్యం చెప్తారు. దమ్మున్న మహిళ కర్ర ప్రసన్న రెడ్డి గారు. ప్రతి ఒక్కరిని ఇట్లా చేయండి అట్లా చేయాలని ఉత్సాహం కలుపుతారు. ప్రతి మహిళను ఉత్సాహంగా మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి, నేను చెప్పిన పని చేసుకొని మీరు మంచిగా ఉండాలని అందరికి కూడా ప్రోత్సహిస్తారు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షురాలు కూడా సునీతారావు కూడా మీకు ఎలాంటి ఏమున్నా కూడా ప్రసన్నారెడ్డి గారికి మీరు చెప్పాలి, ఆమె మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మీకు ఏమున్నా మీరు అక్కడ మీటింగ్లో అటెండ్ అయినప్పుడు మీరు చెప్పండి అని మా సునీతారావు మేడం కూడా చెప్తుంది. మా కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి దమ్మున్న నాయకుడు, మా ప్రణవన్న కూడా దమ్మున్న నాయకుడు. వాళ్ళ పేరు చెప్పినా కూడా మేము ఎక్కడ వెళ్ళినా కూడా మంచిగా వస్తున్నాము, మంచి పరిపాలన అందిస్తున్న మా రేవంత్ రెడ్డి గారికి, మా ప్రసన్న గారికి, మా ప్రణవన్న గారికి జై కాంగ్రెస్, జై.
ఓకే ఓకే చెప్పండి, మాట్లాడతారా? అంటే మాట్లాడతారు, చెప్పండి.
అందరికీ నమస్కారం. మా జిల్లా అధ్యక్షురాలు ప్రసన్నక్క గారి యొక్క పుట్టినరోజు మేము జ్ఞాపకం చేసుకొని మరి మీ మహిళలందరూ కూడా మరి మహిళా టౌను ప్రెసిడెంటు వేముల పుష్పలత, మరి సుశీలక్క, నాతోటి జిల్లా అధ్యక్షురాలు కూడా మేమందరం కలిసి కూడా ఈ యొక్క ప్రసన్న అక్క గారి యొక్క పుట్టినరోజు మేము ఘనంగా ఇక్కడ హుజురాబాద్ ప్రాంతంలో చేసుకుంటున్నాం. మరి అందుకు ఇప్పటిదాకా మాట్లాడినటువంటి ఈ వీళ్ళు కూడా మరి వారు మంచిగా మాట్లాడి ఉన్నారు. మరి నిజంగా కూడా ప్రసన్నక్క అందరినీ మేము ప్రతి ఒక్క మీటింగ్ పోయినప్పుడు ఎందరినో చేరదీసుకొని మరి ఎవరికి కూడా హాని కలగకుండా ఎవరితో ఎట్లా మాట్లాడి అట్లా మాట్లాడి మాకు కొన్ని మాటలు కూడా ఆమె చెప్తుంది. ఆమె మాటల మేరకు మేము ఆ రీతిగానే మేము ఉంటున్నాం. మరి నిజంగా కూడా ఆ యొక్క మా సునీత మేడం వారు కూడా మరి సుకున మేడం గారు వీరందరికీ కూడా మేము నమస్కారం చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా జిల్లా అధికారి ప్రసన్నక్క గారికి ఈ యొక్క పుట్టినరోజు ఇంకా అనేకమైన చేసుకోవాలని ఆ యొక్క యేసు ప్రభువును కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏ గను.